Welcome to our show. Right, Muppalla Subbarao గారితో మనం ముందు మాట్లాడదాం. Sir, good morning sir. Subbarao గారు, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ తన సీనియర్ అధికారుల నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా విదేశీ పర్యటనలు చేయొచ్చా? అది రూల్స్కి విరుద్ధం కాదా? ఆ విషయం తెలీదా?
ఇక్కడ ఒకటి మేడం గారు, గత 5 సంవత్సరాల కాలంలో సునీల్ కుమార్ వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా ఉంది. ఆయన రాజ్యాంగ హక్కులు మర్చిపోయాడు, ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలు మర్చిపోయాడు. తాను ఒక ఐపీఎస్ అధికారిని, నేను ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నాను, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. చట్టాన్ని పరిధిలో పనిచేయాలనే విషయం అసలు ఆవడంత దూరంలో పెట్టేశాడు. ఇక్కడ నిబంధనల ప్రకారం ఈయన ఒక సిఐడి అధిపతిగా ఉన్నప్పుడు శాంతి భద్రతలను పరిరక్షించవలసిన వ్యక్తి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఒక దేశానికి నేను వెళ్తానని చెప్పి కొన్ని సందర్భాలలో ఆ దేశానికి వెళ్లకుండా వేరే దేశానికి వెళ్ళటం, అలాగే కొన్ని సందర్భాల్లో అసలు అనుమతులే లేకుండా, ప్రభుత్వ అనుమతులు లేకుండా ఒక ఐపీఎస్ అధికారి ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలను ఉల్లంఘించి విదేశాలకు పర్యటించడం, సెలవులు వస్తే చెప్పా పెట్టకుండా పోవటం అనేది ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలకు పూర్తిగా విరుద్ధమైంది.
ఇంకో దేశానికి విరుద్ధం.
కాబట్టి అంతా సమాచారం అందుకున్న తర్వాత ఆయన ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలు ఉల్లంఘించినారు కాబట్టి ప్రస్తుతం సస్పెండ్ చేశారు. కానీ అది అంతటితో ఆగే అవకాశాలు లేవు. అది ఒకవైపున నడుస్తూ ఉన్నా రెండో వైపున ఏదైతే రఘురామకృష్ణరాజు గారి కేసు ఉందో దాంట్లో ఈయన యొక్క పాత్ర క్రియాశీలకంగా ఉందనేది వాస్తవం.
అవును అవును
రఘురామకృష్ణరాజు గారు విచారణ సంస్థల కన్నా కూడా ఎక్కువ ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నాడు ఈ కేసుని. అనేక సమాచారాన్ని ఆయన విచారణ సంస్థలకు అందజేస్తామన్నాడు. విచారణ సంస్థలు విచారించి వాళ్ళు రాబట్టం కాదు. రఘురామకృష్ణ గారు రాజు గారు ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో టార్చర్ చేసి చంపడానికి ప్రయత్నం చేసి ఆయన పుట్టినరోజునే ఆయన్ని బలవంతాన తీసుకొచ్చేసి టార్చర్ చేసి దాన్ని వీడియో ద్వారా చూసినటువంటి సంఘటన అసలు ప్రపంచ చరిత్రలోనే ఉండదేమో.
అవును అవును
అటువంటి దాంట్లో A2గా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, సునీల్ కుమార్ ముద్దాయిగా ఉన్నారు, నాలుగో ముద్దాయిగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే సునీల్ కుమార్ ఉండగా డిఐజీగా ఎవరైతే ఉన్నారో సునీల్ నాయక్, ఆయన్ని కూడా విచారించబోతూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ మొత్తం గుట్టంతా బయటకు వచ్చేసి, అలానే ఈయనుండగానే సునీల్ కుమార్ గారే పాపం ఒక అడ్వకేట్ నియమించారు, తులసిబాబు అనుకుంటాను. ఆయన 2020లో పాపం సిఐడి కేసులు చేయడానికని నియమించేసి లక్షలాది రూపాయలు ఆయనకి దఖలు చేశారు. కానీ రియల్గా ఆయన 2021లో ఆ ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్లో అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యాడు. అంటే అడ్వకేట్ కాకుండానే సునీల్ కుమారు తనకు కావలసిన వ్యక్తిని నియమించి ఆయనే అడ్వకేట్ అని నిర్ధారించి అడ్వకేట్ కాకుండానే ఆయన చేత కేసులు చేసి ఆయనకి డబ్బులు ఇప్పించాడు. అంటే ఇలాంటి ఒకటి కాదు, తవ్విన కొద్దీ తెప్పల కుప్పల తెప్పలుగా ఈ రోజున సునీల్ కుమార్ యొక్క ఆగడాలు వెలుగు చూస్తా ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా దురదృష్టం ఏంటంటే ఆల్ ఇండియా సర్వీస్కి చెందిన వ్యక్తులు, ప్రజలు వాళ్ళ మీద నమ్మకం ఉంటుంది, వీళ్ళు బాగా చదువుకున్నారు, సమాజానికి ఉపయోగపడతారని చెప్పేసి అని.
అవును.
కానీ విధులను మర్చి, నిబంధనలు మర్చేసి ఏ పార్టీని వాళ్ళు నమ్ముకుంటే ఆ పార్టీకి క్రియాశీల కార్యకర్తల్లాగా పనిచేసి ప్రజల యొక్క హక్కులను హరించి వేస్తున్నారు చూసారా. దీన్ని పొరపాటును కూడా సహించకూడదు. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా మొన్న రఘురామకృష్ణరాజు గారి దాంట్లోని ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకునేటప్పుడు కూడా, బెయిల్ అడిగినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పింది హైకోర్టు కూడా, ఎవరైతే చట్టాన్ని పరిరక్షించాలని ఉన్నారో వాళ్ళు చట్ట ధిక్కారణకు పాల్పడితే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి అని బెయిల్ డిస్మిస్ చేసిన సంఘటన మనం చూసాం. అలానే పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు ఏ విధంగా జత్వానీ లాంటి కేసులో వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారో, ఏ విధంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడి ఆ కుటుంబాన్ని ఏ విధంగా వేధింపులకు గురి చేసి వాళ్ళ అకౌంట్లన్నీ కూడా బ్లాక్ చేశారో, చివరికి వాస్తవాలు వెలుగు చూసిన తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు ఏంటి, కాంతిరాణా టాటా ఏంటి, లేకుంటే విశాల గున్ని లాంటి వాళ్ళు ఐపీఎస్ సీనియర్ అధికారులు సైతం ఈ విధంగా ముద్దాయిలుగా దాంట్లో ముందస్తు బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమైందో మనం చూసాం మేడం గారు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టం, ఇటువంటి ఎవరైతే ఆల్ ఇండియా సర్వీసులో ఉండి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు చేసిన ప్రమాణాలు, మేము రాజ్యాంగానికి కట్టుబడతాము, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఇంకో కొత్త విషయం ఏంటంటే, పాపం ఒక కొత్త వింతవాదం తీసుకొస్తా ఉన్నాడు. ఈయన దళితులు కాబట్టి వేధిస్తున్నారని. చట్టం ముందు దళితుల కులాలుండవు, మతాలుండవు, జాతులకి సపరేట్ అయిన చట్టాలు ఏమి ఉండవు.
ఎవరైనా ఒకటే.
చట్టం ముందు అందరూ సమానులే. చట్టం నేరం ఎవరు చేసినా కానీ వాళ్ళని చట్టం తన పని తాను చేసుకుంటుంది. చట్ట ప్రకారంగా విచారణ చేస్తుంది. చట్ట ప్రకారంగా న్యాయస్థానానికి ఆధారాలు సమకూర్చిన తర్వాత న్యాయస్థానం నిర్ధారిస్తుంది ఆయనకి శిక్ష వేయాలా, ఏం చేయాలనేది. కాబట్టి చట్టాల ముందు కులాలు, మతాలు, జాతులు పనికిరావనే విషయాన్ని దాన్ని ఒక వింత పోకల్లో ఈ రోజున వ్యవహరిస్తా ఉన్నారు. ప్రజాస్వామికవాదులు కానీ, లేకుంటే ప్రజాస్వామిక వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి మేధావులు కానీ ఈ రోజున చాలా స్పష్టంగా ఇటువంటి అరాచక విధానాలను అధికారము దుర్వినియోగం చేసి ప్రజల హక్కుల్ని హరించి వేసి చివరిని ఎంపీ లాంటి వ్యక్తిని కూడా తన నియోజకవర్గానికి రాకుండా అనేక కేసులు పెట్టేసి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి తన నియోజకవర్గంలో తిరగకుండా కేసులు పెట్టి భయానక వాతావరణాన్ని సృష్టించిన సంఘటనలు మనం చూసాం.
రైట్.
ఇటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజలు హర్షించరు. అందుకే ప్రజా తిరుగుబాటు ద్వారా 2019లో ప్రజా న్యాయస్థానంలో ప్రజలు తీర్పు చెప్పారు.
రైట్, మాట్లాడదాం సార్,
కాబట్టి ఏదేమైనప్పుడు కూడాను ఇంకా రఘురామకృష్ణరాజు గారి యొక్క కేసులో ఇంకా మరింత పురోగతి వైపు ఈ కేసు పయనిస్తా ఉంది. దీంట్లో మరింత తిమింగలాలు ఈ కేసుల్లో వెలుగు చూడబోతా ఉన్నారు.
బయటకు వచ్చే అవకాశం ఉంది, మాట్లాడదాం సార్.
డెఫినెట్గా న్యాయస్థానం తన పని తాను చేస్తుంది. చట్టం ముందు చట్టాన్ని తప్పించుకోవడం అనేది తాత్కాలికం తప్ప పర్మనెంట్గా తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు అనేది నిర్వివాదాంశంగా ఈ రోజున మనకు కనబడతా ఉంది మేడం గారు.
రైట్. TDP అధికార ప్రతినిధి కిరణ్ గారితో మనం మాట్లాడదాం.